తాము నెల్లూరు జిల్లా ప్రభుత్వ కార్యాలయం నందు ప్రభుత్వ వాహనాలకు డ్రైవర్లుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నామని, నెల్లూరు జిల్లా నందు ప్రభుత్వ డ్రైవర్ల సంఘం ఉంది. ఈ సంఘం అధ్యక్షులు పదవి విరమణ చేశారు. ఆ స్థానంలో తాత్కాలిక అధ్యక్షులుగా నియమించబడి ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుండి ఎన్నికలు నిర్వహించకుండా నిరంకుశత్వంగా ప్రభుత్వ డ్రైవర్లుగా కనీసం సభ్యత్వం కూడా ఇవ్వకుండా గతంలోని అధ్యక్షులు చేశారన్నారు. గత అధ్యక్షులు చిరంజీవి అనుచరుని ప్రస్తుతం ఎన్నికలు జరపకుండా తాత్కాలిక అధ్యక్షులుగా నియమించారని అన్నారు. కావున ఈ పరిస్థితుల దృష్ట్యా జిల్లాలోని అందరూ ప్రభుత్వ డ్రైవర్లకు సభ్యత్వం నగదు వసూలు చేసి సభ్యత్వం ఇచ్చి ఓటర్ల జాబితా తయారు చేసి ప్రచురణ జరిపి నిర్ణీత సమయంలోగా ఎన్నికలు నిర్వహించేందుకు ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని అత్యధిక ప్రభుత్వ డ్రైవర్ల మనోభావాల అవిష్టమని తెలిపారు. కావున తమపై దయుంచి వెంటనే పై ప్రక్రియ జరిపేందుకు ఎన్నికల నిర్వహణ కొరకు ప్రత్యేక అధికారిని నియమించవలసిందిగా కోరుతున్నామని తెలిపారు. ప్రభుత్వ సహాయం ద్వారా పొందిన రాజు కాంప్లెక్స్ నిధులు దుర్వినియోగం కాకుండా కాపాడవలసి ఉందని సంబంధిత అధికారులు చొరవ తీసుకుని న్యాయం చేయవలసిందిగా నెల్లూరు ప్రభుత్వ డ్రైవర్లు కోరుతున్నారు.
నా పేరు పి ప్రసాద్. నేను జిల్లా పరిషత్లో డ్రైవర్గా పనిచేసుకుంటున్నాను. మాకు ఒక డ్రైవర్ అసోసియేషన్కి ఒక భవనం అనేది ఒకటి ఉంది. అది కలెక్టర్ గారు వాళ్ళు ఇచ్చినటువంటి స్థలము. ఆ స్థలంలో మేము డ్రైవర్లు నిర్మించి భవనం కట్టుకుని ఉన్నాము. ఆ భవనంలో 24 కొట్లు ఉన్నాయి. కొట్టుకు 10,000 వేసుకున్న 2,40,000 పర్ మంత్ వస్తుంది. కొంతమంది ఏమో కోర్టు ద్వారా కడుతున్నారు, కొంతమంది అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న చిరంజీవి గారికి అది ముట్టుతుంది. అది ఏ అకౌంట్లో ఉందో కూడా ఈనాటికి తెలియదు. దానికి వచ్చినటువంటి గుడ్ విల్స్, ఆ గుడ్ విల్స్ కూడా ఈనాటికి ఎంత వచ్చిందో కూడా తెలియదు. దాని వచ్చినటువంటి బకాయిలు వడ్డీ కానీ రాబడి కానీ ఏ స్థాయిలో ఉందో కూడా ఎవరికీ తెలియదు. కనీసం మాకున్న సభ్యత్వం కూడా తీసుకోవడం లేదు. సభ్యత్వం తీసుకుంటే నీకు ఓటే లేదు పోరా అని చెప్పని అడిగేదానికి ఆస్కారం కోసం ఆయన సభ్యత్వం కూడా లేదని చెప్తున్నాడు. అందుకని ప్రతి డ్రైవర్కి సభ్యత్వం ఉండాలా, ప్రతి డ్రైవర్కి ఆ భవనంలో హక్కు ఉండాలని పై అధికారిని కలెక్టర్ గారిని మేము చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. కలెక్టర్ గారు దీనిపైన తగు చర్య తీసుకునేసి ఈ భవనానికి ఈ డ్రైవర్ సోదరులకి న్యాయం చేస్తారని, దానిపైన వచ్చినటువంటి రాబడిని మా తదాంతరం మాది కలెక్టర్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని పేద ప్రజలకు పంచుతారని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాము.